ఫిబ్రవరి పదిహేడవ తారీఖు పర్చూరు నియోజకవర్గం బాపట్ల పార్లమెంటు పరిధిలోని ఇంకొల్లు గ్రామంలో లక్షలాది మందితో పెద్ద ఎత్తున మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారి భారీ బహిరంగ సభ రా కదిలిరా కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి ప్రభుత్వం ఉలికి పడతా ఉంది. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవస్థల్ని ఏ రకంగా వాడుకొని ప్రజల్ని ఏ రకంగా భయభ్రాంతులకు గురిచేసి రాజ్యం వెళ్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. దీనికి chandrababu naidu గారు ప్రజలందరినీ సమీకరించి ఈ ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా రా కదిలిరా సభల్ని పెట్టడం, వాటన్నిటికీ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టడం ఈరోజు మనం చూశాం. అయితే ఏదైతే పదిహేడవ తారీఖు మనం ఇంకొల్లులో ఈ కార్యక్రమం తీసుకున్నామో దీనికి అడుగడుగున అడ్డంకులు సృష్టించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. పోలీసులను అడ్డం పెట్టుకుని, వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ఈ సభకి ఆటంకపరచాలనే కుట్ర ఈ ప్రభుత్వం పంపుతా ఉంది. వాస్తవంగా మేము లక్షలాది మంది ఈ సభకు హాజరవుతారు, వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని చెప్పి ఇరవై ఇరవై ఐదు ఎకరాలు స్థలం కోసం చూసినప్పుడు ఇదంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ఎక్కడ అవకాశం దొరకలేదు. అయితే ఇంకొల్లు గ్రామంలో ఒక రైతు తను కౌలుకు సాగు చేసుకుంటున్న దాదాపు మూడు వందల డెబ్బై ఆరు బై ఒకటి అనే సర్వే నంబర్లో పద్దెనిమిది ఎకరాలకు పైగా వెంకటనారాయణ అనే రైతు ఎప్పుడో పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఎండోమెంట్ భూముల్ని లీజుకు తీసుకుని వ్యవసాయం చేస్తా ఉన్నారు. వారికి వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ లీజు కాలపరిమితి. ఇంకొల్లులో సభ పెట్టాలనుకున్నప్పుడు అక్కడ వెంకటనారాయణ అనే రైతు ఆధీనంలో ఉన్న పద్దెనిమిది ఎకరాల భూమిలో ఈ రైతు యొక్క సమ్మతితో ఈ సభ పెట్టుకుంటున్నామని చెప్పి మేము వారి దగ్గర నుంచి అనుమతి పత్రం తీసుకొని పదమూడవ తారీఖు ఫిబ్రవరి పదమూడవ తారీఖు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చీరాలకి, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బాపట్ల, అలాగే కలెక్టర్ గారికి, వీరందరికీ కూడా పర్మిషన్స్ కోసం మేము అప్లై చేయడం జరిగింది. రెండు మూడు రోజులు అవుతున్నప్పటికీ వీటి మీద ఏమీ తేల్చకుండా నిన్న ఆ ఎండోమెంట్ అధికారితో ఒక పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇప్పించారు. మేము రైతు సమ్మతితో అక్కడ పొలానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరలా అదే షేప్లో వారికి హ్యాండ్ ఓవర్ చేస్తామని అగ్రిమెంట్ చేసుకుని ఈ యొక్క బహిరంగ సభ పెట్టుకోవడానికి మేము పర్మిషన్కి అప్లై చేస్తే అది ఇవ్వకుండా ఈరోజు వేధింపులు పర్వానికి తెరలేపారు. రాత్రి పోలీసులు వచ్చి అక్కడ పనిచేయడానికి వీల్లేదని చెప్పి హుకుం జారీ చేస్తే మేము పూర్తిగా వ్యతిరేకించాం. మీరు ఏ బేసిస్ మీద ఇక్కడ అడ్డుకుంటున్నారు? మీకు వచ్చిన కంప్లైంట్ మా కాపీ ఇవ్వండి. అలాగే ఇది ఒకవేళ ఎండోమెంట్కి సంబంధించి భూమి, దీనికి సంబంధించి రైతు ఆధీనంలో ఉంది, ఏదన్నా అభ్యంతరం ఉంటే రైతుకు ఉండాలి, రైతుకు లేని అభ్యంతరం మీకెందుకు? నంబర్ వన్. రెండు, ఏదైనా సరే ఒకవేళ అభ్యంతరం ఉంటే అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రైతు చూసుకుంటారు, కానీ మధ్యలో పోలీసుల పరిధి దీనికి సంబంధం లేదు. మూడు, మేము ఇప్పటికే మూడు రోజుల క్రితం పర్మిషన్స్కి అప్లై చేసినప్పుడు అప్పుడు వారు ఏదన్నా విషయాలు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కానీ ఇతరత్ర వస్తే వారి విషయాలు మా దృష్టికి తీసుకొస్తే వాటిని సరి చేసుకుంటాం. కానీ కేవలం కుట్రపూరితంగా ఈ సభను అడ్డుకోవాలి, ఈ రా కదిలిరా సభలకు వస్తున్న ప్రజాదరణని తట్టుకోలేక ఈ సైకో ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు తెగబడింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకటే విషయం పోలీసులకు చెప్తా ఉన్నాం, రాజకీయ క్రీడలో మీరు పావులు కావద్దు. ఈ యొక్క ప్రభుత్వం మిమ్మల్ని పూర్తిగా వాడుకుంటా ఉంది. కాబట్టి మీరు చట్టాలని ఉల్లంఘించొద్దు, చట్ట ప్రకారం మీరు పనిచేయండి. మేము తెలుగుదేశం పార్టీ బాధ్యత కలిగిన నాయకులుగా మేము మీకు పూర్తిగా సహకా సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ. మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం ఒక ప్రజలతో కలిపి ఒక సభ పెట్టుకోవాలనుకుంటున్నాం. ఈ సభ ప్రభుత్వ స్థలంలో అయినా మేము అడిగితే పర్మిషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ ఇవ్వలేనప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదో కూడా చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. ఈరోజు మేము ఒక డెమోక్రటిక్ వేలో అన్ని పర్మిషన్స్కి అప్లై చేసి మేము శాంతియుత వాతావరణంలో సభ నిర్వహించుకుంటామంటే పోలీసులను అడ్డం పెట్టి ప్రభుత్వం ఒక రాజకీయ వికృతి క్రీడ వాడతా ఆడుతా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒకటే విషయం ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, మీ మద్దతుతో లక్షలాది మంది ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మద్దతుతో ఏ పదిహేడవ తారీఖు అయితే నిర్ణయించామో, ఏ స్థలంలో ఇంకొల్లులో నిర్ణయించామో ఆ స్థలంలో ఈ సభ జరిపి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.